నమస్తే సార్. YSRCP party ఏదైతే ఉందో మెడికల్ కాలేజీలపైన పీపీపీ విధానం పట్ల కోటి సంతకాల సేకరణతో ప్రజా ఉద్యమం అనే ఒక పేరు పెట్టుకొని ప్రజల్లోకి వెళ్తుంది. దీన్ని ఎలా చూస్తారు?
ప్రజా ఉద్యమం అనేది ప్రజల నుంచి వస్తే ప్రజా ఉద్యమం అంటాం. ఒక పార్టీ మీరు వచ్చేసి రోడ్డు మీదకి వచ్చి కూర్చుని ప్రజా ఉద్యమం అంటే ఎట్లా కుదురుతుంది? అక్కడే అర్థమవుతుంది కదా, ప్రజల నుంచి ఉందా లేదంటే మీ యొక్క స్వార్థం అనేది. సో ఒకసారి అర్థం చేసుకోవాలి. పీపీపీ అంటే ప్రభుత్వంలో ఒక 5 సంవత్సరాలు పాలించిన వాళ్ళు కూడా మీకు తెలియపోతే ఎట్లా? మీరు గతంలో ఎన్ని ఆస్తులు తాకట్టు పెట్టారు ఒకసారి గుర్తెచ్చుకోండి. ప్రభుత్వ ఆస్తులను ఎన్నిటిని తాకట్టు పెట్టారు, దేనికోసం పెట్టారు అంటే మీరు చేస్తే ఒకటేను ఇంకోటి చేస్తే ఒకటా? ఇవాళ అది కూడా కాదు కదా. ఇవాళ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసినవన్నీ కూడా ఎందుకు ఆగిపోయి? సరే మీ ప్రకారం అనుకుందాం, మీరు ఎప్పటికెళ్ళి కంప్లీట్ చేస్తానని చెప్పారు. శంకుస్థాపన చేసిన రోజున ఒకసారి తీసుకుని చూడండి మీరే. మీ జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసే రోజున ఎప్పటికెళ్ళే కంప్లీట్ చేస్తామని చెప్పారు. 20, I think నాకు తెలిసినంతవరకు 23 డిసెంబర్కి 23 నవంబర్కు అన్నీ కూడా ప్రారంభోత్సవాలు చేస్తామని చెప్పారు. మరి ఎందుకు ఆగిపోయి? మాట్లాడితే ఏదో నొక్కాను డీబీటీ ఇచ్చేసి అని చెప్తారు కదా, మరి ఎందుకు ఆపేసావు వీటి మీద అని చిత్తశుద్ధి లేకనా? ఇవాళ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని బట్టి ఒక మెడికల్ కాలేజీ రన్ చేయాలంటే దాంట్లో చాలా ప్రయాసలు ఉన్నాయి. దాంట్లో అనుకున్నంత ఈజీగా అయ్యేది కాదు అది. ఇప్పుడు మీరు ఏదో కంప్లీట్ అయింది చెప్పి కూడా ఆ రెండు కూడా అంతకుముందే అయినాయి ఆల్రెడీ. పులివెందుల కానీ ఇంకోటి నర్సీపట్నం ఏదో కానీ మీరు 17 అని చెప్తున్నారు. 17లో నాకు తెలిసి 3 అసలు ఆల్రెడీ అప్పటికే స్టార్ట్ అయి ఉన్నాయి, అవే కంప్లీట్ అయినాయి. ఇప్పుడు రిమైనింగ్ 14 కూడా అట్టా మిగిలిపోయినాయి. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిని చూసి త్వరగతిగతిన పూర్తి చేసి ప్రజలకి మంచి సేవలు అందించడం కోసం ఈ పీపీపీ అనేది తీసుకెళ్ళాం. దాంట్లో ప్రభుత్వం యొక్క పర్యవేక్షణ ఉంటుంది. ప్రైవేటైజేషన్ వేరు, ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం వేరు. ఆ మాత్రం తెలియదే మీకు? తెలియక మాట్లాడుతున్నారా లేకపోతే రాజకీయ కోసం మాట్లాడుతున్నారా? అర్థమవుతుంది కదా ప్రజలకి. ఇవాళ అది ప్రజా ఉద్యమమో లేకపోతే జగన్మోహన్ రెడ్డి సజ్జల గారి ఉద్యమమో తెలీదా జనాలకి? ప్రజలకు అర్థం చేసుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం యొక్క ధ్యేయం, మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు కూటమిని ఏర్పాటు చేసింది ప్రజలకు మంచి చేయాలని. దానిలో భాగమే ఇవాళ ప్రజలకు ఏ రకంగా త్వరితగతిన మంచి సేవలు చేయొచ్చు ఆలోచన చేసిన తర్వాతనే ఈ విధానానికి వెళ్తున్నాం. ఈ విధానంలో మీరు అనుకున్నటికంటే కూడా 100% అధికంగా పేదలకి మంచి వైద్యం చేపిస్తాం. పిల్లలకి మీరు అనుకున్న దానికంటే 10 సీట్లు ఎక్కువే వస్తాయి. అవి కూడా మీరు అనుకున్నటువంటి రేట్ల కంటే కూడా తక్కువ ఫీజులతోనే పిల్లలు కూడా మెడిసిన్ చదివే యొక్క సదుపాయాలు కల్పిస్తాం. రానున్న ప్రజలు చూస్తారు. అప్పుడు ప్రజా ఉద్యమం ఏ ఉద్యమం చేస్తారో అప్పుడు చూద్దాం. అందుకని ఇంకోసారి రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది. అర్థం కాని వాళ్ళు కాదు, ఏదో ఒకటి చేయాలి. ఏమీ లేదు వాళ్ళకి ఏం చేయాలన్నా కానీ. ఇవాళ మా ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి విధానంలో వాళ్ళు తప్పు ఎంచేటటువంటిది ఎక్కడా కూడా లేదు వాళ్ళకి. సో ఏదో ఒకటి మేము కూడా ఉన్నాము, ఉనికిని కాపాడుకోవడానికి ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు నేను చేస్తున్నారు. ఖచ్చితంగా ప్రజా ఉద్యమం కాదు, ప్రజలు ఉద్యమం చేసి మిమ్మల్ని ఇక్కడ కూడా మీరు చేసేదాని మీద ప్రజలకి ఎలాంటి నమ్మకం లేదు, నమ్మకం ఉండదు కూడా. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ వైఎస్ఆర్ పార్టీ ఉంది కనుక గతంలో మీరు 5 సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు ఏ రకంగా చేశారో మీకు తెలుసా? అంటే నీకు తెలిసింది ఎంతసేపు ఉన్నా కానీ ఏందో నేను నొక్కాను నొక్కాను బటన్ నొక్కాను అనేది ఒకటి తప్పితే అసలు ప్రభుత్వం 5 సంవత్సరాలు ఏ రకంగా నడిచింది అనేది కూడా మీకు తెలియదు అనే భావన వాళ్ళు మాకు కలుగుతుంది. ప్రభుత్వం నిజంగా ఏ రకంగా గడిచింది తెలిస్తే ఇవన్నీ కూడా తెలుస్తాయి. మనకు తెలిసింది ఎంతసేపు కూడా ప్రభుత్వం డబ్బులతో జనానికి ఇచ్చేసేసి ఏదో ఓట్లు కొనుక్కుందామని ఒక కార్యక్రమం చేసావు, ప్రజలు కూడా గ్రహించారు కాబట్టి తీసుకెళ్ళి నిన్ను అక్కడ కూర్చోబెట్టారు. ఇలా అలాంటి పరిస్థితులు నువ్వు వచ్చి వాళ్ళు మాకు నీతులు చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ అనుభవం ఉన్నటువంటి నాయకులతో కూడినటువంటిది కూటమి ప్రభుత్వం. ఆ అనుభవం ఇవాళ ప్రజలకు మంచి చేయడం కోసం ఉపయోగిస్తున్నాం మేము. మీకులాగా చుట్టూత నలుగురిని పెట్టుకుని వాళ్ళకు ఉన్నటువంటి దొంగ అనుభవాన్ని ఆ దొంగతనం చేయడం కాదు మేము ఇక్కడ కూటమిలో ఉంది. ఇక్కడ ఖచ్చితంగా మీరు అడిగినట్టుగా 108 పరిస్థితి ఏంటో తెలుసు, అప్పుడు ఆరోగ్యశ్రీ పరిస్థితి ఏంటో తెలుసు, ప్రజలకి ఏం చేశారో తెలుసు. అసలు ఏ హాస్పిటల్ని ఉంచారు? గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నటువంటి ఒక్క హాస్పిటల్ అయినా కానీ కనీసంగా బాధ్యతగా దాన్ని మంచి ఎక్విప్మెంట్ పెట్టి కానీ అక్కడ సదుపాయాలు కల్పించి కానీ ప్రజలకు ఏనాడైనా కానీ వైద్యం చేపించారా? అదేం లేదు. ఇవాళ వచ్చి ఊరికే ఏదో గగ్గోలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏదో అర్బన్ వైద్యశాలన్నీ అక్కడక్కడక్కడ కట్టారు. ఎందుకోసం కట్టారు అవన్నీ కూడా? నీ యొక్క నాయకులకి లబ్ధి చేకూర్చడం కోసం వాళ్ళతో కాంట్రాక్టులు చేపించి వాళ్ళ దగ్గర డబ్బులు కొట్టుకునే కార్యక్రమం చేశారు తప్పితే ఏదైనా ఒక్కటైనా కానీ పనిచేస్తుందా? ఈ మధ్య అక్కడ చూసిన హైవేలో ఒకటి కనిపిస్తుంటుంది నాకు వెళ్తే, ఇక్కడ ఎందుకు కట్టారంటే వాళ్ళ డబ్బుల కోసం. ఇలాంటి ఆర్థికంగా మీ యొక్క కార్యకర్తలు నీకు సంబంధించిన నాయకుల్ని బలోపేతం చేయడం కోసం గతంలో పనిచేసావు. అవన్నీ కూడా వాళ్ళు బూమ్ రంగ్ అయ్యే వాళ్ళు అక్కడ కూర్చున్నావు. వైఎస్ఆర్సీపీ వాళ్ళకి చెప్తున్నాం, మీరు ప్రతిపక్షంగా ఉండాలనుకుంటే అది వేరే రకంగా ఉంటుంది. ప్రజా సమస్యల మీద రాండి. మీరు ఏదైనా సమస్య ఉందని చెప్తే మేము దాన్ని సరిచేసే ప్రయత్నం మేము చేస్తాం. అసలు ఇక్కడ సమస్య లేదు, లేని దాన్ని ఏదో క్రియేట్ చేయాలని చెప్పేసి ఉద్యమం చేస్తే అది బూమరాంగ్ అయ్యి మళ్ళీ ఆ ప్రజలు ఏదైతే ప్రజలు ఉద్యమం అన్నారో ఆ ప్రజలతోనే మీరు చివాట్లు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఒక రాజకీయ పార్టీగా ఉండండి నేను చెప్తున్నాను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.